ఎవరికి లేవు. సరే, కొంతమందికి ఉండే ఉంటే మరి మీకు ఇంకొక వైలేషన్ ఉండి ఉంటుంది. సో అన్నీ కూడా చెక్ చేస్తాము. ఏదైనా వైలేషన్ ఉంటే వైలేషన్కి సంబంధించి మీకు అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. రూల్ ప్రకారం ఎలాంటి లీగల్ ప్రొవిజన్స్ ఉంటే అవి చేయడం జరుగుతుంది. మిమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టడం అనేది ఉండదు. కానీ మీరు కూడా సామాజిక బాధ్యతతో ప్రవర్తించి ప్రజలకి ప్లస్ అదేవిధంగా మీ ప్రాణాలకు కూడా మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఓకేనా? ప్రతిజ్ఞ చేస్తారు అట్లని? గుడ్. మధ్యాహ్నం నుండి గద్వాల జిల్లాకి సంబంధించినటువంటి అందరూ పోలీస్ అధికారులు సుమారు 200 మంది సిబ్బందితో ఇక్కడ పుల్లూరు టోల్ గేట్ దగ్గర మెగా వెహికల్ చెకింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ మెగా వెహికల్ చెకింగ్లో నియర్లీ 100 ఆడ్ టూ వీలర్స్ని, అదేవిధంగా ఒక 100 ఆడ్ ఫోర్ వీలర్స్ని, నెక్స్ట్ పబ్లిక్ని క్యారీ చేస్తున్నటువంటి గూడ్స్ వెహికల్స్ని అన్నింటినీ చెక్ చేయడం జరిగింది. ప్లస్ వాళ్ళందరికీ కూడా గూడ్స్ వెహికల్స్లో పబ్లిక్ని క్యారీ చేయకూడదని, అదేవిధంగా ఆటోస్లో పరిమితికి మించి పబ్లిక్ని క్యారీ చేయకూడదని కూడా అవేర్నెస్ కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మనకి మోటార్ వెహికల్ సిబ్బంది కూడా మనకి పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాటికి సంబంధించి లీగల్గా చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అలాంటి చర్యలు తీసుకుంటాము. ఈ మెగా వెహికల్ చెకింగ్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం, ముఖ్యంగా ఇది ఇంటర్ స్టేట్ బోర్డర్ అవటం వల్ల ఎలాంటి ఇల్లీగల్ మెటీరియల్ కూడా ట్రాన్స్పోర్ట్ అవ్వకుండా, అదేవిధంగా నేషనల్ హైవే 44 అవటం వల్ల వెహికల్స్లో కూడా గూడ్స్ వెహికల్స్లో పబ్లిక్ని క్యారీ చేయటము, వీటి వల్ల యాక్సిడెంట్స్లో ప్రయాణికులు చనిపోవటం కూడా జరుగుతుంది. వీటన్నిటిలో కూడా ప్రయాణికులందరినీ అదేవిధంగా వెహికల్స్ ఓనర్స్ అందరినీ కూడా సెన్సిటైజ్ చేయటం జరిగింది. ఈ మొత్తం దగ్గర దగ్గర ఈవినింగ్ 3:34 నుంచి ఇప్పుడు వరకు కూడా ఆ సిబ్బంది మొత్తం 200 మంది home guards, constable, sub inspectors, inspectors, DSPs and SP లెవెల్లో కూడా పార్టిసిపేట్ చేయటం జరిగింది. ఎక్కడా కూడా ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఈ మెగా వెహికల్ చెకింగ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
సార్,
ఏదో చిన్న పనికని బయటకు వచ్చినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ తిరిగి ఇంటికి వెళ్ళలేని పరిస్థితి వస్తే ఆ ఫ్యామిలీకి కష్టమా కదా? పెద్ద చెప్పండి, కష్టమా కదా? అది మీకైనా కానీ లేకపోతే మీ వెహికల్ ఎక్కినటువంటి ప్రయాణికులకైనా సరే. సో చాలామంది ఏంది పొగులంతా కష్టపడి పనిచేసి ఉంటారు, ఇంకొక వెహికల్ ఎప్పుడు వస్తుందో, ఇదే వెహికల్ అందరం కలిసి సరదాగా మాటలు చెప్పుకొని వెళ్ళిపోదాం అనుకుంటారు. కానీ ఇది నేషనల్ హైవే అవటం వల్ల ఏమవుతుంది, ఏదో వెహికల్ స్పీడ్గా రావటం, దానికి తగలటం, మీకు ఓవర్లోడ్ ఉండటం వల్ల మీరు దాన్ని బ్యాలెన్స్ చేయలేకపోవటం, పడిపోవటం వల్ల కూడా యాక్సిడెంట్స్ అయ్యేటటువంటి అవకాశం ఉంది.